జనాలను వదిలేయమని, వారికి అడ్డంగా తాళ్లు తీసేయమని పోలీసులకు చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దాంతో హైవేపై ఇసుక వేస్తే ఇసుక రాలనంత జనం. మధురవాడ ఏసీ ఏవిడిసి క్రికెట్ స్టేడియం వద్దకు చేరుకున్న జగన్ బస్సు యాత్రలో తండోపతండాలుగా తరలివచ్చిన వైసీపీ అభిమానులు. జగన్ బస్సు యాత్రలో జగన్ వద్ద తన బలాన్ని నిరూపించుకున్న అవంతి బస్సు యాత్ర సక్సెస్ కావడంతో భీమిలి వైసీపీ శ్రేణుల్లో పొంగి పొర్లుతున్న ఉత్సాహం. పట్టు వదలని విక్రమార్కుడ్లా అవంతి ఊడుం పట్టు గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్న ముత్తంశెట్టి శ్రీనివాసరావు యువకుడిలా పరుగు పెడుతున్న అవంతి.